ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు ఇరవై ఎనిమిదో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఈరోజు సాటర్డే. చాలా వరకు అయితే శనివారం రోజు అయితే మార్కెట్ చాలా వరకు అంటే మంచి రేటు ఉన్నప్పుడు కూడా పెరిగే అవకాశం అయితే తక్కువగా ఉండేది. మరి ఈరోజు గత వారం నుంచి పోలిస్తే, అంటే సోమవారం వారం నుంచి పోలిస్తే రేటు కొద్దిగా పెరిగాయి. అయితే నిన్న మొన్న మాత్రం కొద్దిగా మాత్రమే ఇంచుమించు తగ్గే అవకాశం అయితే ఉండేది. మరి ఈరోజు అయితే శనివారం, మరి పై మార్కెట్లు ఆదివారం చాలా వరకు ఉండవు, చాలా తక్కువ మార్కెట్ అయితే ఉంటాయి. అందువల్లనే అనుకుంటున్నాను నేనైతే. మరొకరు కూడా ఒకరిద్దరు అన్న వాళ్ళు కూడా అదే ఇన్ఫర్మేషన్ చెప్పారు, ఈరోజు రేట్ ఎందుకు తగ్గిందన్న అంటే. అయితే ఈరోజు అనంతపురం మార్కెట్లో రేట్ అయితే తగ్గిందండి. నిన్న మొన్నటితో పోలిస్తే కొంచెం కొద్దిగా చాలా ఎక్కువగానైతే రేట్ తగ్గిందని చెప్పవచ్చు. మరి ఈరోజు అనంతపురం మార్కెట్కి అయితే వెయ్యి టన్నుల దాకా అయితే చినికలు అయితే రావడం జరిగింది. నిన్న కూడా వెయ్యి టన్నుల దాకా చినికలు అయితే వచ్చాయండి. ఈరోజు కూడా అదే మాదిరిగా అయితే స్టాక్ అయితే రావడం జరిగింది అనంతపురం మార్కెట్కి. మరి రేటు విషయానికి వచ్చినట్టయితే ఈరోజు మూడు వేల నుంచి మొదలైందండి. నిన్న ఉన్నైతే నాలుగు వేలు ఐదు వేల నుంచి అయితే మొదలయ్యేది. ఈరోజు కేవలం మూడు వేల నుంచి అయితే రేటు మొదలైంది. మరి మూడు వేల నుంచి మొదలై సీజన్ కాయలు వచ్చేసి పదివేల నుంచి ఈరోజు మొదలైందండి. నిన్న మొన్న అయితే పన్నెండు పదమూడు నుంచి మొదలైంది. ఈరోజు పదివేల నుంచి మొదలైంది. పదహారు ఆ దాకా అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది. అంతేనండి. ఈరోజు సూపర్ టాప్ కూడా పదహారు పదహారు పదిహేను మధ్య అయితే నడిచింది ఈరోజు సీజన్ కాయలకి రేటు, టాప్ రేటు. మరి మంచి క్వాలిటీ ఉన్న కాయలకైతే పదిహేడు పద్దెనిమిది నుంచి మొదలైందండి. పదిహేడు పద్దెనిమిది నుంచి మొదలై ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆ దాకా అయితే ఎక్కువ లాట్లకైతే వెళ్ళడం జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో పచ్చికాయలు గైరంగం కాయలకండి. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ ఏంటి, గైరం గైరంగం కాయలు పచ్చికాయల పరిస్థితి ఏంటంటే కేవలం ఇరవై ఎనిమిది వేల రూపాయలు మాత్రమే ఈరోజు సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది అనంతపురం మార్కెట్లో. గత రెండు రోజుల నుంచి చూస్తే మనం ముప్పై వేలు ముప్పై రెండు ముప్పై మూడు దాకా అయితే వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు తగ్గిందండి. రేపటి వారంలో అయినా పెరగాలని ఆశిద్దాం, చూద్దాం రేపటి వారంలో అయినా పెరుగుతుందా లేదా ఇలాగే.